యూట్యూబ్లో వీడియో చేయొద్దని అనుకుంటున్నా. చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి నన్ను కొంచెం నాకే మంచిగా అనిపిస్తుంది. ఊరికే 10 మంది 10 మంది కొద్దిగా అర్థం చేసుకొని చాలా చాలా బలం ఉంది యూట్యూబ్ నుంచి నాకు. మంచి తప్పుగా అర్థం చేసుకోకండి, కేవలం నా బాధని మీకు అరే ఏదేంద్రా నాయన, నేను చేసేది ఏదో చేస్తున్నా. ఎవర్రా ఎవర్రా నువ్వు, ఇన్నుముని ఇన్నుముని.
కష్టం నష్టం ఎదురైనా నచ్చినదే చేసేద్దాం.
హలో అందరికీ, ఏంటంటే యూట్యూబ్లో వీడియో చేయొద్దని అనుకుంటున్నా. చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకు అంటే చాలా విషయాలు ఉన్నాయన్నమాట. నేను ఏ వీడియో చేసినా దానికి ప్రతి ఒక్కరు ఒక పేరు పెట్టేవాళ్ళు ఉన్నారు, కానీ ఇలా కాదు ఇలా చేయాలని చెప్పేవాళ్ళు నాకు ఎవరు లేరు. ఇంకోటి, నేను ఏదన్నా వీడియో చేద్దామన్నా కానీ నాకు సపోర్ట్ అనేది ఏం లేదు. నేనే ఎడిటింగ్ చేసుకోవాలా, నేనే అన్నీ చేసుకోవాలా, నేనే స్క్రిప్ట్ రాసుకోవాలా, ఎడిటింగ్ చేసుకోవాలా, వీడియో తీసుకోవాలా, చేసే వాళ్ళని పిలవాలి. ఏ ఏ దారిలో పోతే నాకు మంచి అవుతుందో నాకు అర్థమవుతుంది యూట్యూబ్లో. అందుకే వీడియోస్ అన్నీ ఆపేద్దాం అనుకుంటున్నాను. మంచి ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది, మంచి ఇన్కమ్ కూడా మంచి మనకు మంచిగా ఉంది యూట్యూబ్ నుంచి. కాకపోతే నాకు టైం కుదరడం లేదు. ఇంకోటి వచ్చేసి మనకు ఎలా పోతే నాకు మంచిదో నాకు అర్థమవుతలేదు. ఇంకోటి, నాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు అన్నవాళ్ళు కానీ ఇప్పుడు యూట్యూబ్ వాడేటోళ్ళు నాకు ఎవరైనా మంచిగా సపోర్ట్ చేసినా కానీ నేను ఇంకా మంచి దారిలో పోవచ్చు. అలా అన్ని ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా నేను ముందుకు పోతా యూట్యూబ్లో. అన్న మీరు ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నాకు చేయొచ్చు అన్న. ఎందుకంటే నాకు యూట్యూబ్లో ఎలా చేయాలి అర్థం కావడం లేదు. నేను చేస్తున్నా, కాకపోతే దానికి వ్యూస్ రాక లైక్స్ రాక చాలా అదైపోతున్నాను అనమాట. ఎంత కష్టం చేసినా నేను ముందుకు పోలేకపోతున్నా. మీకు ఎవరికైనా నాకు చెప్పేవాళ్ళు చాలామంది అయిపోతారు, ఇట్లా చేస్తున్నావురా, అట్లా చేస్తున్నావురా, ఇట్లా చేస్తున్నావురా అని. కాకపోతే వాళ్ళకి చెప్పుదాం అనుకుంటున్నా, మీరు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, అరే ఇలా వాళ్ళు కలువురా, వీళ్ళు మా వాళ్ళు, ఇలా కలిసి ఇట్లా మాట్లాడుకో, వాళ్ళు ఏమన్నా చెప్తారు నీకు, సజెషన్ ఇస్తారా అంటే అట్లా చెప్పండి తప్ప నన్ను ఇంకా ఇంకా నన్ను చాలా దిగజార్పి చేసిర్రు. అరే నువ్వు చేయలేవురా, నువ్వు నీతో కాదురా, అది ఇది అని చెప్పి అంటున్నారు అనమాట. నాకే మంచిగా అనిపిస్తుంది. ఊరికే 10 మంది 10 మాటలు చెప్పుకొని ఒకడు ఇట్లా అంటాడు, ఒకడు అట్లా అంటాడు, ఇట్లా చేసినావు అంటాడు, అట్లా చేసినావు. ఎందుకు నాకు ఈ నొల్లి అంతా? నాకు డ్యూటీ ఉంది, నాకు డ్యూటీ నేను మంచిగా చేసుకుంటే నాకు నెలకు మంచిగా ఉంటా, నేను సెటిల్ ఉంటా. ఇట్లా వీడియోస్ ముందుకు నాకు వచ్చే అవసరం లేదు. కాకపోతే ఏదా అంటే కొంచెం పబ్లిక్లో మనల్ని గుర్తించాలి అని చెప్పి నాకు ఒక ఉద్దేశం. ఇంకోటి, నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా యాక్టింగ్ చేయాలన్నా కానీ, నటించడము, ఇట్లా డైరెక్టర్ రాయడము, సాంగ్స్ పాడడము, మన పేరు అనేది తెలియాలని చెప్పి నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. నేను చిన్నప్పుడు నాకు ఊహ తెలియనప్పుడు అంటే 2013-12 నాలుగు గోడల మధ్యలో ఉండేటోడిని నేను. అసలు నాలుగు గోడల మధ్యలో ఉండేటోడిని. ఆ దేవుని దయతో ఆ రోజు saibahubali అని పేరు పెట్టుకున్నందుకు నన్ను గుర్తుపడుతున్నారు. ఎక్కడ పోయినా నన్ను నాకంటూ ఒక పేరుని ఇచ్చి మంచిగా ఉన్నా నేను ఇప్పటికైతే చాలా అని నేను అనుకుంటున్నా. కాకపోతే ఈ వీడియోస్ ఇంకా నేను చేద్దాం అనుకుంటున్నా కానీ నన్ను చాలామంది ఏమంటారు కింద, అరే నువ్వు చేయలేవురా, నీతో కాదురా, అదేంద్రా ఇదేంద్రా అంటే, అరే ఏదేంద్రా నాయన నేను చేసేది ఏదో చేస్తున్నా దాన్ని, అరే ఇట్లా కాదురా ఇట్లా అని చెప్పి నన్ను కొంచెం ముందుకు పోయాలని. ఎప్పుడు ఏది వీడియో పెట్టినా కానీ నాకు ఏదో ఒకటి చెప్తుంటారు. కానీ అరే ఇట్లా కాదురా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా పోరా వాళ్ళ దగ్గరకు నేను మాట్లాడిపిస్తా, నీకు ఒక దారి దొరుకుతుంది అన్నట్టు కూడా చెప్పేటోళ్ళు లేరు. కాకపోతే నాకు ఒకటే అనిపించింది, అమ్మ జర్రా యూట్యూబ్లో మంచిగా ఇన్కమ్ కొంచెం స్టార్ట్ అయింది, ఇంకొంచెం నేను వీడియో చేసి కొంచెం ఇంకా ఇంకా పబ్లిక్లోకి వెళ్దామని అనుకుంటున్నా. ఓడో ఒకడు వస్తాడు, ఏ అమ్మ ఇది బాగాలేరా ఏం చేస్తున్నావురా అది ఇది. అరే అమ్మరా భయ్, నాకు ఒకటే అర్థమైపోయింది, ఒక మనిషి కొంచెం ఎదుగుతుంటే వాడిని నాశనం చేయనికి వందలాది మంది ఉంటారని నాకు అర్థమైంది తెలుసా. ఆడు ఎదుగుతుండు, ఆడు ఏదో ఒక తాడు పట్టుకుని ఇట్లా ఎక్కుతుండు, మెల్లగానో కష్టపడుకుంటున్నావు, ముళ్ళు తొక్కుకుంటున్నావు, ఎటో అట్లా ఎక్కుతుండు. ఈడొచ్చేసి ఏదో ఒకటి వెనక ముందు ఎందుకురా నాయనా, ఎందుకురా నాయనా చెప్పుర్రా ఇట్లా కాదు నాకు, అరే ఇగో ఈ స్క్రిప్ట్ వేయి, ఇగో ఇట్లా వేయి, వీడియో వేయి, ఇట్లా చేస్తే నాకు కొంచెం తెలుస్తుంది. నా బాధ నాకే వ్యూస్ వస్తలో లైక్స్ వస్తలో, ఇంత మంచి నాకు చేతిలో ఎంత బలం ఉంది, యూట్యూబ్ నుంచి నాకు మంచి ఛానల్ మానిటైజేషన్ అయిన ఛానల్ ఉంది అని నేను ఇంత మంచిగా ఉంటే మీరు ఏదో ఒకటి పెట్టి నన్ను ఆ వీడియోస్ చేయలేకపోతున్నా. నేను ఓపెన్ చెప్పాలంటే నేను చేయలేకపోతున్నా. నాకు ఎమ్మరా భయ్ నాకే ఇట్లా చెప్తున్నా కదా అసలు, ఇది ఏడుస్తలేను మళ్ళీ ఏడుస్తున్నా అనుకోవాలరు. అంటే నేను చెప్తుంది ఏంటంటే వీడియో చేద్దామని నాకు చాలా ఇంట్రెస్ట్. నేను ఇప్పుడు కాదుగా, నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను చేయడానికి చాలా వెనకకు అడిగేయ్యా. నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మంచిగా పేరు సంపాదించుకున్నా, అన్నీ చేసుకున్నా. ఇప్పుడు కావాల్సింది డబ్బులే. డబ్బులు కమాయించుకుందాం అనే టైంలో నన్ను చాలామంది అరే నువ్వు చేయలేకపోతావురా, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ కూడా నేను ఫేస్ చేసి వచ్చిన. ఇంకా నేను ఇంత ఈ పేరు తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే, ఇంత పేరు తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే నేను చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఎదుర్కొని ఎదుర్కొని చాలా అంటే చాలా ఎదుర్కొని వచ్చిన.
ప్లీజ్ కొద్దిగా మీరు నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నన్ను ఇంకా ఇంకా దిగజారిపోయకండి. అరే నువ్వు ఏలోరా, నువ్వు ఏలోరా అని చెప్తున్నా. నేను చేస్తే వేరే లెవెల్లో ఉంటుంది. ఎట్లా అంటే చెప్తున్నా కదా, పుష్ప సినిమాలో పాట ఉంది చూడు, ఎవర్రా ఎవర్రా నువ్వు, ఇన్నుముని ఇన్నుముని నేను, నన్ను కాల్చితే కత్త అవుతాను. అట్లా కత్త అవ్వాల్సి వస్తుంది. అంటే ఎందుకు చెప్తే ఇట్లా ఎందుకు పాట పాడుతున్నా అంటే, నన్ను తక్కువ అంచనా చూసిరనుకో చాలా గట్టిగా అయిపోతున్నాను, చాక్ లేక అయిపోతాను నేను అట్లా అంటూని. అట్లా ఇంత ఆనందం ఎందుకు చెప్తున్నా అంటే, నాకు కొన్ని సజెషన్ ఇవ్వండి. అరే నువ్వు ఇట్లా చేయకుంటే ఇట్లా చేయరా, ఇట్లా చేస్తే బాగుపడతావురా, ఇట్లా వెళ్ళురా మంచిగా. చిన్నప్పటి నుంచి మనకు ఎవరు ఏం చెప్పరు. నేనేదో ఇప్పుడు ఒక స్కేల్ పట్టుకుని పోతున్నా, దాన్ని కూడా మీరు అది ఇది చెప్పి నన్ను ఇంకా వీడియో చేయకుండా చేస్తే నాకైతే అస్సలు చెప్తున్నా, ఆ వీడియో కాదు కదా, వీడియో తీయబుద్ధి కూడా అయితలే. నాకే మంచిగా అనిపిస్తుంది. అరే మనం ఇంత కష్టపడి తీస్తున్నాము, ఒక లైక్ వస్తలే, షేర్ వస్తలే, కామెంట్ వస్తలే అంటే దాన్ని బట్టి నేనే తప్పు చేస్తున్నా, ఇప్పటికి ఒప్పుకుంటున్నా. అంటే నేనే మీకు కంటెంట్ ఇవ్వలేకపోతున్నా, నాకు కంటెంట్ అర్థమైతలేదు. అట్లా మీకేమన్నా అరే నువ్వు చేసే కంటెంట్ ఇదిరా, నువ్వు ఇది చేస్తే బాగుపడతావురా అని నాకు చెప్పండి, కామెంట్ అయినా వేయండి, నేను చూసుకుంటా. అరే నువ్వు ఈ కంటెంట్ చేయడం పక్కా ఫేమస్ అవుతావు, మంచి పేరు వస్తుంది నీకు, మస్తు పైసా కమాయించుకుంటావు యూట్యూబ్లో అని చెప్పండి. నేను అది విని నేను యాక్సెప్ట్ చేయగలుగుతా. కానీ దిగజారిపోకండి, అరే నువ్వేం రా ఇట్లా చేస్తున్నావు ఏం రా నవ్వుకుంటా అట్లా వద్దు, ప్లీజ్ కొద్దిగా అర్థం చేసుకోండి. చాలా చాలా మాట్లాడినా, నాకైతే ఎంత 7 మినిట్స్ ఏమవుతుంది, చాలా మాట్లాడినా అనిపించింది. ఏమైనా తప్పు మాట్లాడితే కనుక నన్ను తప్పు అర్థం చేసుకోకండి. కేవలం నా బాధని మీకు చెప్పాలనుకుంటున్నా, ఇట్లా వీడియోలు ఇట్లా చేస్తున్నా ఎందుకు చేస్తలేను అని. నాకేమైనా కంటెంట్లు ఉంటే అరే నువ్వు ఈ రూట్లో వెళ్తే బాగుపడతావు అని. నాకు మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ తిరుపతి పోయినప్పుడు నాకు చెప్పిండు, అరే నీ లోపల మంచి కళ ఉందిరా, ఆ కళ నువ్వు బయటికి తీసుకురారా, మస్తు నీ లోపల ఉందా బయటికి తీరా అన్నాడు. కానీ నేను ఏం చేస్తే అది బయటకు వస్తుందో నాకు అర్థమైంది. ఎందుకంటే నా లోపల ఒక 5-6 రకాల ఉంటాయి. కామెడీ చేయగలుగుతా, పాటలు రాయగలుగుతా, డైరెక్షన్ ఇవ్వగలుగుతా, కెమెరా హ్యాండిల్ చేయగలుగుతా, ఎడిటింగ్ చేయగలుగుతా, మళ్ళీ పాటలు పాడుతా, మంచి యాక్టింగ్ చేస్తా, ప్రతి ఒక్కటి నా లోపల ఉంది. కాకపోతే నేను ఎన్లా పోతే మీదికి వస్తానో నాకు అర్థమైతే లేదు. సో నా లోపల మీరు ఏమైనా చూసి ఉంటే, అంటే నా కళలు ఏమన్నా మీరు గ్రహిస్తే కనుక నాకు చెప్పండి, అరే నువ్వు ఇది చేస్తే పక్కా మంచిగా పేరు వస్తారా నీకు అనేటట్టు. మీరు కనుక 100% అన్నది మీకు తెలుస్తుంది నేను ఏం చేస్తే బాగుపడుతున్నావు అన్నట్టు. అంటే యాక్టింగ్ కానీ, కామెడీ కానీ, రాయడం పాటలు కానీ, ఇంకేంది వీడియోస్ మన డైరెక్షన్, షార్ట్ ఫిలిం తీయడం కానీ, ఇంకా ఏదైనా సరే వ్లాగ్స్ తీయడంలో ఇట్లా పోరా, ఒక రూట్ ఇదే వేసుకో, ఇంట్లోనే నీకు మంచిగా ఉంది, నీకు కళ ఇది ఉంది, నువ్వు 100% సెట్ అవుతావు అని నాకు చెప్పాలి. చెప్తే, మీరు చెప్తే కనుక నేను ఆ రూట్లోనే వెళ్ళి వీడియో తీస్తా. ఇంకోటి నేను ఒకటే అనుకుంటున్నా, ప్రాంక్ వీడియో చేద్దామని అనుకుంటున్నా. అది ఎవరిని తప్పుగా ఉద్దేశించి కాకుండా నార్మల్గా కామెడీగా ఒక అందరికీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొద్దిసేపు అయినా నవ్వుపిద్దాం మనతో నేను ఎంత అవుతుందో అన్నట్టు వీడియో తీద్దామని అనుకుంటున్నా. రేపటి నుంచి అయితే అట్లా స్టార్ట్ చేస్తా. నెక్స్ట్ నా వీడియో వచ్చేది కూడా ఆ ప్రాంక్ వీడియోని వస్తుంది, కామెడీ కొంచెం ఫన్ క్రియేట్ చేసి పబ్లిక్ని నవ్వించాలని మీ ముందుకు వస్తా. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు అసలు వీడియో చేయాలని ఇంట్రెస్ట్ లేదు. ఫిర్ బి ఇటు వదులుకోకపోతే అయితలేదు నాకు. యూట్యూబ్ ఛానల్ అనేది నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు యూట్యూబ్ వాళ్ళు, నేను దాన్ని యూజ్ చేసుకోలేకపోతున్నా. మంచి డాలర్స్ వస్తున్నాయి, మంచిగా ఉంటున్నా, కానీ నాకు టైం దొరకక నా డ్యూటీలో అది ఇది ఉంటాయి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క మనిషికి. చలో చాలా మాట్లాడేసిన, ఎక్కువ మాట్లాడితే నాకే మంచిగా అనిపించదు. రైట్, మళ్ళీ వీడియో అయితే ఈ వీడియో చూసినందుకు ఒక లైక్ అయినా వేయండి, జర కామెంట్ అయినా వేయండి. రైట్, మళ్ళీ ఏదో సుత్తి పెట్టినా అని కాకుండా నాది అర్థం చేసుకోండి అంతే.